మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ నేపథ్యంలో కోర్టుకు హాజరుపరుస్తున్న సమయంలో అక్కడ రెండు ఆసక్తికరమైన ఘటనలు జరిగాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరుస్తున్న సమయంలో tdp మద్దతుదారులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చారు. పిన్నెల్లిని అరెస్ట్ చేయించాలన్న తమ కోరిక నెరవేరిందన్న సంకేతంగా వారు టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. అదేవిధంగా మరోవైపు తనను కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేసిన కొమెర శివ అనే tdp కార్యకర్తను కడుపులో గుద్దాడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. తన అరెస్ట్ చూసి సంబరపడడానికి వచ్చాడని భావించిన పిన్నెల్లి కోపంతో ఆ కార్యకర్తను ఒక్కసారిగా కడుపులో కొట్టినట్టు స్థానికులు చెప్పారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.